హలో గైస్, ఈరోజు రాజాసాబ్ మూవీ రివ్యూ చూద్దాం. రాజాసాబ్ మూవీ జనవరి 9, 2026 రిలీజ్ అయింది. ఇప్పటికీ ఆల్మోస్ట్ ఇది 6th day. So అందుకని ఈరోజు రివ్యూ చెప్పబోతున్నాను. So welcome to my channel Telugu cinema stuff. మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సింది ప్రభాస్ అన్న గురించి. ఇందులో ప్రభాస్ గారి లుక్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. అంటే ఇంతకుముందు మనము డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ ఈ కైండ్ ఆఫ్ ప్రభాస్ ని మనము ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం. అంటే వింటేజ్ ప్రభాస్ అన్నమాట. సో ఇంకా పర్ఫార్మెన్స్ గురించి వస్తే యాజ్ it is మనందరికీ తెలిసిందే, ప్రభాస్ అన్న పీక్స్ అంటే ఎమోషనల్ సీన్స్ అయితే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి ఈ మూవీలో. సెకండ్ థింగ్ ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది డైరెక్టర్ మారుతి గారి గురించి. మారుతి గారు ఇంతకు ముందు మనకు బస్ స్టాప్, ఈ రోజుల్లో పక్కా కమర్షియల్, సో ఇలాంటి మూవీస్ తీసినాడు. ఈ horror kind of movie and VFX kind of movie తీయడం చాలా గ్రేట్. అంటే నేనేం చెప్తున్నానంటే మారుతి గారు అలాంటి కమర్షియల్ సినిమాలు తీసేవాడు, ఇలాంటి ఒక కాన్సెప్ట్, ఇలాంటి ఒక విఎఫ్ఎక్స్ ఉన్న మూవీ తీయడం చాలా గ్రేట్. సో ఈ విషయంలో మాత్రం మారుతి గారిని డెఫినెట్ గా అప్రిషియేట్ చేయాల్సిందే. థర్డ్ పాయింట్ ఏంటంటే హీరోయిన్స్ గురించి మాట్లాడుకుందాం. హీరోయిన్స్ ఈ మూవీలో పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఒక్క మాళవిక గారికి తప్ప. Because Malavika గారి గురించి కూడా ఎందుకంటే ఆమె ఒక ఫైట్ సీన్ పెట్టారు, పర్ఫార్మెన్స్ కూడా ఓకే ఓకే. అండ్ మిగతా ఇద్దరు హీరోయిన్స్ నాకు తెలిసి అసలు వాళ్ళకి యాక్టింగ్ చేసే స్కోప్ కూడా ఈ మూవీలో లేదు. ఓన్లీ నాకు తెలిసి సాంగ్స్ కోసం పెట్టుకున్నట్టున్నారు. సో హీరోయిన్స్ గురించి ఎక్కువగా మాట్లాడుకోవాల్సిందే ఏం లేదు ఈ మూవీలో. ఇకపోతే మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలంటే ఎస్ఎస్ తమన్ మనకు తెలిసిందే. ఎస్ఎస్ తమన్ దేనికి స్పెషలిస్ట్, ఆర్ఆర్ ఇవ్వడంలో అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వడంలో ఏదైనా బాగా స్పెషలిస్ట్ అని మనకు తెలుసు. అంటే ఈ మూవీ మనకి హర్రర్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి చాలా బాగా ఇచ్చాడు. అంటే ఆ జంపింగ్ జర్కింగ్ అవన్నీ చాలా బాగున్నాయి. ఆ సౌండింగ్ కూడా చాలా బాగుంది, చాలా వర్కౌట్ అయింది కూడా ఈ మూవీకి. ఇకపోతే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి. అదేంటంటే లాస్ట్ లో మనకి ఒక సాంగ్ వస్తది. సో ఆ సాంగ్ బేసిక్ గా అన్న మ్యూజిక్ ఎక్కడి నుంచో దెంకొచ్చాడు. సో ఆ మ్యూజిక్ ఒరిజినల్ క్రియేటర్ ఉంటారు కదా, సో అతను చెప్పు చూపిస్తాడు, తమనన్నా కొద్దిగా చూసుకోవాలి చెప్పులు పడుతున్నాయి. సో అదొకటి తప్ప నుంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ సాంగ్స్ కూడా మనకు అంతగా ఎక్కలేదు, బట్ ఓకే డీసెంట్ గా ఉన్నాయి. అండ్ ఇంకా మనం ఈ మూవీలో మాట్లాడుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే అది ఆర్ట్ వర్క్. అంటే ఇది హారర్ కైండ్ ఆఫ్ మూవీ కాబట్టి మనకి సెట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ సెట్స్ కానీ చాలా రియలిస్టిక్ గా ఉన్నాయి అండ్ ఆర్ట్ వర్క్ కూడా ఇందులో ఎక్సలెంట్ గా ఉంది. అంటే చాలా రియలిస్టిక్ గా ఉన్నాయి అనమాట ఆర్ట్ వర్క్ అనేది. సో సెట్ డిజైన్ చాలా బాగుంది. సో ఫైనల్ గా మారుతి గారు మాట్లాడుతూ ఈ మూవీ కథ కొంత సమ్ సెట్ ఆఫ్ ఆడియన్స్ కి అంటే అంత తొందరగా రీచ్ అవ్వకపోవచ్చు అని చెప్పేసి అన్నారు. అంటే ఆ కథలో మైండ్ గేమ్ ఎక్కువగా ఉంటది అది ఇది అని చెప్పారు. బట్ అంత ఏం లేదన్నా, అంటే చాలా క్లియర్ గా అర్థమవుతుంది మూవీ. సో సినిమా అయితే చాలా బాగుంది. అంటే ఇంకోటి ఏంటంటే మనకి ఆ వరల్డ్ లోకి ఎక్కువ ల్యాగ్ చేయకుండా ఆ హారర్ వరల్డ్ లోకి తొందరగా తీసుకెళ్ళిపోయావు. సో అదొకటి చాలా పాజిటివ్ ఈ మూవీకి. అండ్ ఓవరాల్ గా మారుతి సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఇందాక చెప్పినట్టుగా ఈ రోజుల్లో బస్ స్టాప్ అలాంటి బ్రెయిన్ ఉన్న మన మారుతి సో ఇలాంటి విఎఫ్ఎక్స్ వండర్ చేశారంటే చాలా గ్రేట్. సో డెఫినెట్ గా అప్రిషియేట్ చేయాల్సిందే. సో ఓవరాల్ గా చెప్పాలంటే మూవీ చాలా బాగుంది, డీసెంట్ గా ఉంది. అండ్ కొన్ని కొన్ని రివ్యూస్, నెగిటివ్ రివ్యూస్ చూస్తున్నా, బట్ అవి ఎందుకో నాకు తెలియదు. అంటే పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా ఓ దండం పెట్టేసి ఇది బాగాలేదు సినిమా అని చెప్పేసి అంటున్నారు. అదంతా డెఫినెట్ గా రాంగ్. డెఫినెట్ గా థియేటర్కి వెళ్ళి చూడండి, ఆ ఎక్స్పీరియన్స్ అవ్వండి, హారర్ ఎక్స్పీరియన్స్. సో మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీరు కూడా థియేటర్కి వెళ్ళి చూడండి. Thank you so much. So ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like and subscribe to my channel. Thank you.